హాయ్ అందరికీ, welcome back to my YouTube channel. Last వీడియోలో గుడ్ వైబ్స్ వాళ్ళ నైట్ క్రీమ్ అయితే నేను యూస్ చేశానని చెప్పాను కదా. సో దానివల్ల వచ్చిన రిజల్ట్స్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. అది నాకు ఎఫెక్టివ్గా వర్క్ అవ్వలేదు. సో నెక్స్ట్ ఇంకో నైట్ క్రీమ్ ఏది బాగుంటుందా అని నేను సెర్చ్ చేసినప్పుడు అనదర్ హైప్లో ఉన్న ప్రోడక్ట్ అయితే నాకు కనిపించిందండి. అదే DermDoc వాళ్ళ నైట్ క్రీమ్ అనమాట. దీని గురించి చాలామంది యూట్యూబర్స్ చాలా వీడియోస్లో చెప్తూనే ఉన్నారు. సో నిజంగా వాళ్ళు ప్రమోషన్స్ కోసం చెప్తున్నారా, ఇది యూజ్ అవుతుందా లేదా అని అయితే నేనైతే తీసుకున్నాను అనమాట. సో నేను ఇది యూజ్ చేసిన తర్వాత నా ఫీలింగ్ ఏంటో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వాడిన తర్వాత నాకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయా, లేదా ఇది బాగా యూజ్ అయిందా, మనం పెట్టిన మనీకి వర్తా కాదా అనేది నేను చెప్తున్నాను అనమాట. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. యూట్యూబర్స్ చెప్పినప్పుడు ఇలాంటి ప్రోడక్ట్స్ యూజ్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. సో దీని కాస్ట్ అయితే మనం ఎఫెక్ట్ చేసే ప్రైస్లోనే ఉంటుందండి. సో మనం పెట్టిన కాస్ట్ ఎప్పుడైనా సరే మనకు రిజల్ట్ వస్తేనే మనకి హ్యాపీగా అనిపిస్తుంది. సో నేను కాస్ట్ అయితే పెట్టాను కానీ నాకు రిజల్ట్ అయితే ఏం కనపడలేదు. సో నేను ఈ క్రీమ్ ఒక 1 వీక్ అట్లా వాడిన తర్వాత నాకు ఫేస్లో ఎలాంటి గ్లో అయితే అనిపించలేదు. యూట్యూబర్స్ చెప్పినట్టు ఫేస్ వావ్ పొద్దున్నకి చాలా బ్యూటీగా అయిపోయింది, చాలా సాఫ్ట్గా అయిపోయింది, నా ఫేస్ గ్లో అయిపోయింది అని వాళ్ళు చెప్పినట్టయితే నాకు ఏం అనిపించలేదండి. ఎలాంటి గ్లో కానీ బ్రైట్నెస్ కానీ కనపడలేదు. అసలు సమస్య ఏంటంటే వాడిన కొద్ది రోజుల్లోనే నా ఫేస్ ఇంకా డార్క్గా అయిపోవడం స్టార్ట్ అయింది. సో అది నాకు తెలిసింది, ఎందుకంటే నా నెక్కి నా ఫేస్కి చాలా డిఫరెన్స్ అనిపించేసింది. సో వెంటనే నేను దీన్ని యూస్ చేయడం ఆపేసాను అనమాట. కానీ దీనిలో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే నాకు స్కిన్ అనేది కొంచెం సాఫ్ట్గా అయింది. లాస్ట్ టైం గుడ్ వైబ్స్ వాళ్ళది యూస్ చేసినప్పుడు నాకు కొంచెం రఫ్గా అయిందని చెప్పాను. ఇది యూస్ చేసినప్పుడు ఆ రఫ్నెస్ పోయి సాఫ్ట్గా అయితే వచ్చింది. ఎంత సాఫ్ట్గా వచ్చినా కూడా మనం స్కిన్ డార్క్ అవుతుంటే యూస్ చేయలేము కదా. సో నేను దీన్ని డిస్కంటిన్యూ అయితే చేస్తాను అనమాట. సో మళ్ళీ నాకు దీని ప్రోడక్ట్ యొక్క మనీ వేస్టే. మీలో ఎంతమంది దీన్ని యూట్యూబర్స్ చెప్పారు కదా అని ట్రై చేసి నాకులాగా మోసపోయారో కామెంట్ చేయండి. నాకైతే ఇది ఎలాంటి వర్క్ అయితే అనిపించలేదు. సాఫ్ట్నింగ్ అయితే మాత్రం చాలా బాగా పనిచేసింది, కానీ నా స్కిన్ డార్క్ అవుతుంది, నాకు ప్రాబ్లం అనిపించింది అది. ఇది ప్రతి స్కిన్ టైప్కి సూట్ అవ్వకపోవచ్చు, ప్యాచ్ టెస్ట్ చేసుకొని యూస్ చేయండి. ఇదైతే పర్పుల్ యాప్లో అవైలబుల్గా ఉందండి. సో మీకు కావాలి, మీరు ట్రై చేయాలనుకుంటే వెళ్ళి చెక్ చేయొచ్చు. సో నా రివ్యూ అయితే ఇది. నాకైతే ఇది యూజ్ అవ్వలేదు, కాకపోతే స్కిన్ సాఫ్ట్గా అయింది. సో I feel better. కానీ ఫేస్ అయితే డార్క్గా అయితే అనిపించింది నాకు, గ్లోయింగ్ కానీ బ్రైట్నెస్ కానీ ఏమీ అనిపించలేదు. ట్రై చేయాలనుకున్న వాళ్ళు మీ ఇష్టం, ట్రై చేయండి. కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే నేనైతే రికమెండ్ చేయను ఇది. మీరు కూడా ఎంతమంది ఈ క్రీమ్ వాడారో, మీ ఫీలింగ్ ఏంటో, మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కమెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్ రివ్యూతో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికన్నా ఇలా కొత్త ప్రోడక్ట్స్ యూస్ చేయాలనుకున్న వాళ్ళకి మా వీడియో షేర్ చేసుకోండి. Thank you guys.